హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఒక హెల్దీ స్నాక్స్ అయిన పాలకూరతో పకోడీని ఎలా చేయాలో చూసేద్దామండి. ఇలా చేసిన ఈ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చలికాలంలో అయితే వేడివేడిగా ఇలా పాలకూరతో పకోడీని చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసిన ఈ పకోడీ అయితే ఒక త్రీ డేస్ వరకు తినేయచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పాలకూరతో పకోడీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి నోరూరించే ఈ పాలకూర పకోడీని ఇప్పుడు చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పాలకూర పకోడీకి చిన్న సైజు మూడు వరకు పాలకూర కట్టలు తీసుకున్నానండి. ఇలా ఒక్కొక్క కట్టను తీసుకొని మధ్యలో ఏమైనా గడ్డి ఉంటే తీసేయాలి. తర్వాత ఇలా చాక్తో సన్నగా తరుక్కోవాలండి. వీలైనంత సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. మూడు కట్టలను కూడా ఇలాగే సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న పాలకూరను మొత్తం కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకొని ఇలాగే సన్నగా తరుక్కొని గిన్నెలోకి వేసుకోండి. అదేవిధంగా కొంచెం కరివేపాకును కూడా తీసుకొని సన్నగా తరుక్కొని పాలకూర గిన్నెలోకి వేసుకోండి. పాలకూర, కొత్తిమీర, కరివేపాకు అన్నింటినీ కూడా వీలైనంత సన్నగా తరుక్కొని వేసుకోండి. అప్పుడే పాలకూర పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ ఇలా సన్నగా తరుక్కుని పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి కొద్దిగా పుదీనాను కూడా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలకూర, కొత్తిమీర, కరివేపాకుని మొత్తం కూడా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కొని ఇలా స్ట్రైనర్లోకి వేసుకోండి. ఇలా చేయడం వలన పాలకూరలో ఉన్న వాటర్ మొత్తం గిన్నెలోకి పోతాయి. తర్వాత ఒక ఐదారు వరకు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్లోకి మనం శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న ఈ పాలకూరను వేసుకోవాలి. తర్వాత ఒక ఏడు లేదా ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు పచ్చిమిర్చి ఇంకా కొన్ని ఎక్కువైనా సన్నగా తరుక్కొని వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు కప్పుల వరకు శనగపిండి, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం, ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వంట సోడా వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు వామును వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత చేతితో పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. పాలకూర మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిపిన తర్వాత మనకి ఆకుకూర ఎక్కువై పిండి ఏమైనా తక్కువగా అయినట్టు అనిపిస్తే మళ్ళీ ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఒక కప్పు లేదా ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసుకోవచ్చండి.
ఆకుకూర మొత్తం ఎక్కువగా ఉన్నా కూడా మనకి పకోడీ సరిగ్గా రాదు. అందుకే పిండిని కూడా చూసుకొని వేసుకోండి. ఇలా పిండిని వేసిన తర్వాత పిండి ఏమైనా గట్టిగా అయినట్టు అనిపిస్తే కొన్ని వాటర్ చల్లుకుంటూ ఇలా పిండిని మొత్తం ఇలా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ గట్టిగా కూడా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా కూడా ఉండకూడదండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిలో నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా చిన్న చిన్న పిండి ముద్దలాగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఈ పకోడీని వేసుకోండి. ఆయిల్ వేడవ్వక ముందు ఈ పకోడీని వేసుకుంటే పకోడీ మొత్తం ఆయిల్ని పీల్చేస్తుందండి. అందుకే ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఇలా పకోడీ వేసుకోవాలి. గరిటెతో అటు ఇటు అనుకుంటూ ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న పకోడీని మొత్తం స్ట్రైనర్లో వేసుకొని ఒక టూ సెకండ్స్ పాటు ఇలాగే ఉంచుకోండి. ఆయిల్ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. ఇలా స్ట్రైనర్లోకి తీసుకున్న పకోడీని ఒక ప్లేట్లోకి వేసుకోండి. తర్వాత మిగిలి ఉన్న పిండిని కూడా ఈ విధంగానే చిన్న చిన్న పిండి ముద్దలాగా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చలికాలంలో అయితే వేడివేడిగా ఏదైనా తినాలి అనిపిస్తే ఇలా చాలా సింపుల్గా పాలకూరతో పకోడీ చేసుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే వాళ్ళకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.